సినిమా యాక్టర్లు రాజకీయ నాయకులతో ఎలా ఉంటుంది అంటే, ఉదాహరణ కింద సరే ఎన్నో ఉన్నాయి, మంచివాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు అని చెప్తా ఉన్నారు. కానీ ఓవరాల్గా చూసినప్పుడైతే వీళ్ళు మొహానికి రంగేసుకొని నాటకాలు చేయటం తప్పితే ప్రజాసేవ చేయలేరని అర్థమైంది. మళ్ళీ ఒకసారి కంగనా రనౌత్ కూడా బయటికి పడిపోయింది. సో ఆమె ఏమని చెప్తా ఉంది, మండిలో ఘోరమైన విపత్తు వచ్చింది, వరదలు వచ్చినాయి, ప్రజలు అన్ని దారుణంగా ఇళ్ళన్నీ కూడా కొట్టుకపోయినాయి, చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నారు. ఈమె పర్యటనకు పోయి ఏమని చెప్తా ఉంటుందంటే నవ్వుకుంటా, ప్రజలు కష్టాలు పడుతూ దుఃఖిస్తూ ఉన్నారు. కానీ ఈమెం చెప్తా ఉంది నవ్వుకుంటా, నాకు క్యాబినెట్ లేదు, నా దగ్గర ఫండ్స్ లేవు, నేనేం చేయగలుగుతా, చేయాల్సిన వాళ్ళు చేయటం లేదు అని చెప్పేసి వెకిలి నవ్వులు నవ్వుతూ ఉంది. మరి సిగ్గుపడాల్సిన అవసరం. అటువంటప్పుడు ఇమీడియట్గా నువ్వు ఎంపీ పదవికి రాజీనామా చేసేసి, అంటే క్యాబినెట్ హోదా ఇస్తే చేస్తావా? ఎంతమంది క్యాబినెట్ ఇస్తారంటే ఆయన ఎంపీలందరి క్యాబినెట్ హోదా ఇవ్వలేరే. సో డెఫినెట్గా ఇది కామన్ సెన్స్తో మాట్లాడాలి. అంటే అర్హత లేని వాళ్ళని తీసుకొచ్చి ప్రజలు కూడా పదవి ఇస్తూ ఉన్నారు. తప్పెవరిదంటే ప్రజలదే. ఎందుకంటే అలాంటి పనికిరాని వాళ్ళని తీసుకొచ్చేసి ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా, ప్రధానమంత్రులుగా ఇలా దేశం నిండా చేస్తూ వచ్చారు. ఈ భారత సమాజంలో జరిగినవి అవి అకృత్యాలన్నీ. సో ఇలా జరిగి జరిగి ఎక్కడికి వచ్చింది అంటే వీళ్ళు కష్టపడిపోతూ ఉన్నారు. వీళ్ళు కష్టపడి మొత్తుకున్నప్పుడు ఎవడు పట్టించుకునే వాళ్ళు లేరు. సో ఈరోజు కంగనా రనౌత్ కూడా ఇలాంటి మాటలే మాట్లాడింది. ఇమీడియట్గా ఆమె ప్రజలందరూ క్షమాపణ చెప్పి ముందు ఎంపీ పదవికి రాజీనామా చేసి ఆమె సినిమాలు ఆమె చేసుకుంటూ ఉత్తమం. సో సినిమా యాక్టర్లు సినిమా యాక్టర్లుగా ఉంటే బెటర్, కానీ రాజకీయ నాయకులుగా ప్రజల సేవ చేయలేరు, అది స్పష్టమైనటువంటిది. సరే చెప్పుకునే వాళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళు గొప్పగా చేశారు, వీళ్ళు గొప్పగా, ఎవరేం గొప్పగా చేయలేదు. సమాజం ధ్వంసం అవ్వడానికి వీళ్ళు ఒక పాత్ర. ఎందుకంటే వాళ్ళకి బాధ్యతారాహిత్యంతో వస్తున్నారు తప్పితే బాధ్యతతో ఉన్న ఒక్క నాయకుడు కూడా ఏర్పడలేదు సినిమా ఇండస్ట్రీ నుంచి. అలాగే ప్రజాసేవ చేయాలంటే సడన్గా ఓవర్ నైట్లో నాయకుడు కాలేడు, అయిండు అంటే అది ప్రజల తప్పే. సో మరి ప్రజలు ఏ విధంగా ఒప్పుకుంటున్నారు అంటే వాళ్ళకున్న అభిమానంతో అర్హతలు చూడటం లేదు, బాధ్యతలు చూసుకోవటం లేదు, వాళ్ళని ఎన్నుకుంటున్నారు, వాళ్ళు వీళ్ళని హింసిస్తూ ఉన్నారు, ఆ హింసలో వీళ్ళు అన్యాయం అయిపోతూ ఉన్నారు. సో ఇది జరుగుతుంది. సో కంగనా రనౌత్ అనే ఆమె మళ్ళీ ఒక ఎగ్జాంపుల్ మనకి. సినిమా యాక్టర్లు వాళ్ళ పని మానేసి ప్రజల్లోకి వచ్చినప్పుడు అభిమానంతో ఓట్లేస్తే ఆ వాతలు మనకే పడితే తప్పితే, ఆ మంటలు మనకే అంటుకుంటే తప్పితే వాళ్ళకే నొప్పి లేదు. సో ఇప్పటికైనా సరే ప్రజలు కళ్ళు తెరవాలి. ఆమె కూడా రిజైన్ చేసి క్షమాపణ చెప్పి ఆమె పని ఆమె చేసుకుంటూ ఉత్తమం. ప్రజాసేవ చేయలేదని ఆమె చెప్పేసుకుంది. అది మరి అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. Thank you very much.